శ్రీమాత్రే నమః. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అమ్మా హిమగిరిసుత, పువ్వులతో కూర్చిన విల్లు, తుమ్మెదల గుంపుతో ఏర్పడిన అల్లెత్రాడు, కేవలము 5 బాణములు, గంధపు కొండగాలిని రథముగా వసంతుని సహాయముతో మన్మధుడు తాను అనంగుడు అనగా దేహము లేనివాడు అయి ఉండి కూడా నీ యొక్క కడగంటి చూపుల అపార దయాప్రాప్తి వలన ఈ ప్రపంచాన్ని జయిస్తున్నాడు అని ఈ శ్లోకము యొక్క భావము.